1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాం. ఇది సర్కారు పెద్దలు చెప్పే మాట. కానీ రాష్ట్రంలోని అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు 1వ తేదీన వేతనం పొందక నెలలు కావస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరి రెండేళ్లైనా పరిస్థితుల్లో మార్పు రాకపోవడంతో పలు శాఖల్లోని చిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులకు 20 రోజులు ఆలస్యంగా ఒక నెల వేతనాలు మాత్రమే ఇచ్చారు. సమ్మె కాలానికి వేతనం ఇస్తామన్న హామీ ఇంతవరకు నెరవేరలేదు. సకాలంలో వేతనాలందక ఆయా ఉద్యోగులంతా రోజువారీ ఖర్చుల కోసం అష్టకష్టాలు పడుతున్నారు. ఒక్కో శాఖలో 6 నుంచి 8 నెలల వేతనాలు పెండింగ్లో ఉండటంతో తమ కుటుంబాలు ఆర్థిక ఆకలితో అలమటిస్తున్నాయని వాపోతున్నారు. అలాగే రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల్లో 4 లక్షలకు పైగా ఉద్యోగులు పనిచేస్తున్నారు. హెచ్ఓడీలు, ప్రధాన కార్యాలయాలు, జిల్లా మండల కార్యాలయాలు, క్షేత్రస్థాయిలో outsourcing, part time, honorarium, contract ప్రతిపాదికన వీరంతా పనిచేస్తున్నారు. కొన్ని ప్రభుత్వ శాఖలు నేరుగా వీరిని నియమించుకోగా మరికొన్ని శాఖలు జిల్లాల వారీగా మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా నియామకం చేసుకున్నాయి. కొన్ని ఏజెన్సీలు నిర్దేశిత సంఖ్యలో నియమించకుండా లక్షల స్వాహా చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. నెలల తరబడి వేతనాలు చెల్లించకుండా పీఎఫ్, ఈఎస్ఐ వంటివి కూడా తమ ఖాతాల్లో జమ చేయకుండా వ్యక్తిగతంగా వాడుకుంటున్నట్లు ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే పలు పెండింగ్ బిల్లుల వివరాలు ఎలా ఉన్నాయంటే భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో వ్యవసాయ శాఖలో పనిచేస్తున్న వారి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఒక జిల్లాలో 7, మరో జిల్లాలో 5 నెలల వేతనాలు అందలేదు. అలాగే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కామారెడ్డి, సంగారెడ్డి, జగిత్యాలలో 6 నెలలకు పైగా వేతనాలు అందలేదు. దీంతో 1600 మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే కలెక్టర్, తహసీల్దార్ కార్యాలయాల్లో ఐటీఈ అండ్ సిలో పనిచేస్తున్న 240 మంది ఉద్యోగులకు ప్రభుత్వం 6 నెలల వేతనాలు బాకీ పడింది. ఇక మున్సిపల్ శాఖలో నారాయణపేట, అచ్చంపేట, మహబూబ్ నగర్, హైదరాబాద్ జలమండలిలో దాదాపు 6,000కు పైగా ఉద్యోగులకు 2 నెలలు వేతనాలు ఇవ్వలేదు. ఇక దేవాదాయ శాఖలో మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఎన్నికల సంఘం సీఈఓ పరిధిలో 120 మంది పనిచేస్తుండగా వీరికి 5 నెలల వేతనాలు అందలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ వేతనాలు చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.